పశుసంవర్ధక శాఖ ఉద్యోగుల బదిలీల విషయంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న డైరెక్టర్ డాక్టర్ దామోదర్ నాయుడుపై చర్యలు తీసుకోవాలని B C, S C, S T, minority employees, teachers, pensioners, workers association రాష్ట్ర చైర్మన్ కేతా శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. బుధవారం the Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పశుసంవర్ధక శాఖలోని రెండు వేల ఇరవై ఐదు మే నెలలో జరిగినటువంటి బదిలీల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన వారికి కూడా ప్లేస్లు ఆప్షన్ ఇచ్చి బదిలీలు చేపట్టామని, ప్రభుత్వం జీవో ఇరవై మూడు ఇస్తే పశుసంవర్ధక శాఖలో బదిలీల ప్రక్రియ అందుకు విరుద్ధంగా ఉందన్నారు. పశుసంవర్ధక శాఖ సంచాలకుడు డాక్టర్ దామోదర్ నాయుడు కింది స్థాయి ఉద్యోగులకు, డాక్టర్లకు సీనియారిటీని చూడకుండా ఎమ్మెల్యేలు, మంత్రుల సిఫారసు లేఖలు తేవాలంటూ వేధింపులకు గురిచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరలో చలో డైరెక్టరేట్ కార్యక్రమాన్ని చేపడతామని స్పష్టం చేశారు. గౌరవ సలహాదారులు డివివిఎస్ఎన్ మూర్తి, పెంకే శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సీనియారిటీ ప్రకారం మీరు ఏదైనా చేయాలంటే ఐదు సంవత్సరాలు పూర్తవుతాను కానీ మీరు చేయడానికి లేదు కదా, ఆవిడ గాల్లో ఎందుకు పెట్టారు అని చెప్పేసి తన భార్యను తీసుకుని సహచర ఉద్యోగులు ఒక యాభై మంది అక్కడికి వెళ్తే ఈ డైరెక్టర్ గారు దామోదర్ నాయుడు గారు నా ముందే మాట్లాడతావా నువ్వు అని చెప్పేసి ఆ భార్య ముందు యాభై మంది సహచర ఉద్యోగుల ముందు కొట్టడానికి చేయి పైకెత్తాడండి ఈయనండి. అంటే ఒక రాష్ట్ర స్థాయి అధికారి ఒక డాక్టర్ని అంతమంది సమక్షంలో కొట్టడానికి చేయి పైకెత్తాడంటే ఆయన ఉద్యోగం చేస్తున్నాడా దూളം మేపుతున్నాడా అని నేను ప్రశ్నిస్తున్నాను మీడియా వారు ఎదురుగుండగా. మరి ఈయన చూసి ఇంకొకరు నేర్చుకుంటారు. ఈ డాక్టర్ దామోదర్ నాయుడు గారు కూడా ఆయన ఒక సర్జన్గానే కదా వచ్చారు ఇక్కడికి ఈరోజు డైరెక్టర్ స్టేజ్కి. కనుక గవర్నమెంట్ వారికి ఈరోజు ఇప్పుడున్నటువంటి కూటమి గవర్నమెంట్కి మాయని మచ్చ తీసుకొస్తున్నారు ఈ దామోదర్ నాయుడు గారు. కనుక ఈ డైరెక్టర్ పోస్ట్లో, ఈ సంచాలకుల పోస్ట్లో ఇటువంటి డైరెక్టర్ని, ఈ డాక్టర్లు కాకుండా ఒక ఐఏఎస్ క్యాడర్కి సంబంధించినటువంటి వారిని, ఐఏఎస్ క్యాడర్కి సంబంధించినటువంటి వారిని నియమించాలని చెప్పేసి గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నామండి మా జేఏసీ తరఫున.